హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మన fishing హార్బర్ అనమాట. ఈ చేప చూడండి, దీంట్నండి నేడ చేప అంటారన్నమాట. ఇది చాలా అరుదుగా దొరుకుతాయండి. దాంతోపాటు అండి చాలా రకాల చేపలు పడ్డాయి ఈరోజు. ఈరోజు అయితే అండి fishing హార్బర్ ఫుల్ అయిపోయింది అనమాట. చాలా ఎక్కువ చేపలు తెచ్చారు తెప్పల వాళ్ళు అనమాట. టోనా fish అండి, ఒకే చేప మాట 90 కేజీలు, 70 కేజీలు, 60 కేజీలు దాకా తెచ్చుకున్నారు ఒకే చేప అండి. దాంతోపాటు కొమ్ము కోనములు, అపోలో ఫిష్లు అన్నీ పడ్డాయండి. చూపిస్తాను మీకు ఏ చేపలు పడ్డాయి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత సైజు అన్నమాట. ఇవి ఏంటంటే టోనా fish అని కేజీ ప్రస్తుతానికి 350 పైన వెళ్తుందన్నమాట. ఒక కేజీ అంత రేటు పలుకుతుంది. చూసారండి, ఇవి అపోలో fish అన్నమాట. ఇవి చూడండి, ఈ చేప చూసారండి, టోనా fish ఎంత పెద్దదైంది. ఇవి ఏంటంటే కొమ్ముకొన ముక్కలండి. ఆ కొమ్ముకొన అనమాట ముక్కలు చేస్తున్నారు. ఆ కొమ్ముకొన ఏంటంటే ఒక చేప కోయినాకమాట 100 రూపాయలు తీసుకుంటారు అనమాట. చూడండి, కొమ్ముకొన బుర్రలండి అవి. ఆ చేప కేసులు కూడా ఎవరే కాదు, మా బ్రదర్ కోస్తారనమాట. ఒక చేప అండి, ఒక చేప కోయడానికి 100 రూపాయలు తీసుకుంటారు. చూపిస్తారు మా బ్రదర్ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే fishing హార్బర్ ఫుల్ అయిపోయిందండి. చాలా ఎక్కువ జనం వచ్చారనమాట. చేపలు ఎక్కువ పడ్డాయి కాబట్టి ఎక్కువ జనం వచ్చారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా బ్రదర్ అండి ఒక చేప మాట 100 రూపాయలు తీసుకుంటారు. ఈరోజు అయితే రండి fishing హార్బర్ అనమాట ఫుల్ అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఏం నచ్చితే లైక్ చేయండి.